Welcome back to the channel Campus Student. So చాలామంది మనకు edit option edit option edit edit option అని అడుగుతున్నారు. ఎవరెవరైతే ఇన్కమ్ సర్టిఫికేట్ మిస్టేక్ చేసిరో, ఎవరెవరైతే క్యాస్ట్ మిస్టేక్ ఉందో, ఎవరెవరికైతే మీకు మీరు చేసుకున్న రిజిస్ట్రేషన్లో మీ పేరు మిస్టేక్ ఉందో, సో మీ మిస్టేక్ ఉన్న వాళ్ళందరూ ఈమెయిల్ సపోర్ట్లో మెయిల్ పెట్టండి. సో సిపిగెట్ అని మనం సెర్చ్ చేస్తే సో కింద మనకి ఇది వస్తుంది వెబ్సైట్. చెప్పిన కదా మన వెబ్సైట్ ఇది ట్వంటీ ఫోర్ అడ్మిషన్స్, ఓకేనా. ఇది క్లిక్ చేయాలి. ఇది క్లిక్ చేయగానే మనకి ఇక్కడ వస్తుంది. సో వెబ్ ఆప్షన్స్ పెట్టే వాళ్ళందరూ ఇక్కడ వెబ్ ఆప్షన్స్ పెట్టుకుంటారు, ఓకేనా. వెబ్ ఆప్షన్స్ పెట్టుకుంటారు. సో ఇక్కడ స్క్రోల్ అయిన చూసారు కదా, ఎంఎడ్ అండ్ ఎంపీఈడి వాళ్ళు గుర్తుపెట్టుకోండి, will be conducted separately, dates will be announced soon. మీకు ఇప్పుడు ఉండే సెకండ్ పేజ్లు ఉంటాయి. సో ఇది మనకు అడ్మిషన్స్ ఇది. సో ఓకే, ఇది వెబ్సైటు. ఇక్కడ చూడండి హెల్ప్ లైన్ ఉంది కింద, ఓకే, హెల్ప్ లైన్. సో దీనికంటే ముందు ఒక చిన్నది చెప్తాను. సో ఇక్కడ చూడండి, ఫస్ట్ వచ్చేసి మనము పేమెంట్ ప్రాసెసింగ్ ఫీ కట్టినాము, అప్లోడ్ ఒరిజినల్ సర్టిఫికేట్స్ అయిపోయింది. ఇప్పుడు ఎక్సర్సైజింగ్ వెబ్ ఆప్షన్స్ అనేటివి చేస్తున్నాము. వెబ్ ఆప్షన్స్ అయితే నెక్స్ట్ ప్రాసెస్ ఏముంటుంది అంటే, ఒక్క నిమిషం, వెబ్ ఆప్షన్స్ పెట్టిన తర్వాత సీట్ అలాట్మెంట్ ఉంటుంది. సీట్ అలాట్మెంట్ అయిన తర్వాత pay the fee and download joining report. డబ్బులు కట్టి ఇన్కమ్ వచ్చేటోళ్ళు ఎనిమిది వందలు, ఇన్కమ్ లేని వాళ్ళు మొత్తం కోర్స్ ఫీజు కట్టి జాయినింగ్ రిపోర్ట్ డౌన్లోడ్ చేసుకొని report to the allotted college with original certificates and fee paid challan, ఇదంతా కావాలి. సో ఇది ప్రాసెస్ మనకి చెప్తున్నా. ఈ హెల్ప్ లైన్ నెంబర్స్లో మీరు ఏం చేస్తారంటే ఇక్కడ ఈమెయిల్ సపోర్ట్ అని ఉంది, ఈమెయిల్ సపోర్ట్ పైన క్లిక్ చేయాలి, ఓకేనా. క్లిక్ చేస్తే మీకు ఏమొస్తుంది అంటే, మీరు మిస్టేక్స్ ఉన్న వాళ్ళని చెప్తున్నా, మిస్టేక్స్ ఏదైనా ఉంటే ఎడిట్ చేసుకోవాలంటే మీ హాల్ టికెట్ నెంబర్ మీ పాస్వర్డ్ తోటి లాగిన్ కావాలి ఇక్కడ, ఓకేనా. సో నేను లాగిన్ అవుతా. సో మీరు అక్కడ లాగిన్ అయిన తర్వాత మీకు ఇట్లా చూపిస్తుంది, ఓకేనా. Enquiry, subject, type, category, sub category అని. సో ఇందులో మీరు ఏం చేస్తారంటే ఇక్కడ కంపోజ్ అని క్లిక్ చేయాలి, కంపోజ్ అని క్లిక్ చేయాలి. సో చూడండి, మీరు కంపోజ్ అని క్లిక్ చేయగానే మీ హాల్ టికెట్ నెంబర్ వస్తుంది, మీ నేమ్ వస్తుంది, మీ ఈమెయిల్ ఐడి వస్తుంది. వచ్చిన తర్వాత ఇక్కడ టైపు, కేటగిరీ, సబ్ కేటగిరీ ఇవన్నీ ఏం సెలెక్ట్ చేసుకోవాలంటే, సో చూసుకోండి ఇక్కడ మీరు ఏం చేస్తారు, మనం రిక్వెస్ట్ అని క్లిక్ చేసుకోవాలి. మనం రిక్వెస్ట్ చేసుకుంటున్నాం ఎడిట్ చేయండి అని. సో రిక్వెస్ట్ అని క్లిక్ చేసిన తర్వాత రిక్వెస్ట్ అని క్లిక్ చేసి దీని తర్వాత ఏం చేయాలంటే ఇక్కడ కేటగిరీ అని ఉంటుంది, ఓకేనా. ఈ కేటగిరీ మీద క్లిక్ చేసుకోవాలి. సో ఇందులో చూసుకోండి, ఇన్కమ్ సర్టిఫికేట్ మిస్టేక్ ఉందా, ఎడ్యుకేషన్ సర్టిఫికేట్ మిస్టేక్ ఉందా, స్టడీ సర్టిఫికేట్ ఉందా, లేదంటే కేటగిరీ సర్టిఫికేటా, లోకల్ can local area సర్టిఫికేటా, మైనారిటీ సర్టిఫికేటా. సో దీనికి సంబంధించిన కొన్ని అయితే వస్తున్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నాది ఇన్కమ్ అనేది నాకు హయ్యర్ పడ్డది, నేను లోయర్ చేసుకోవాలి, లేదంటే ఇన్కమ్ సర్టిఫికేట్ యాడ్ చేసుకోలేదు, అలాంటి వాళ్ళు ఇక్కడ ఇన్కమ్ ఇన్కమ్ అనేది ఎంటర్ చేసుకొని మళ్ళీ సబ్ కేటగిరీలో so income certificate submission, income certificate submission అని క్లిక్ చేసుకోవాలి, ఇన్కమ్ సర్టిఫికేట్ యాడ్ చేసుకునే వాళ్ళు, ఓకేనా. సో ఇక్కడ సబ్జెక్ట్ ఏంటంటే ఇది సేమ్ ఇన్కమ్ సర్టిఫికేట్ సబ్మిషన్ ఇక్కడ రాయండి. మెసేజ్ ఏంటంటే ఇక్కడ రాయండి ఇన్కమ్ సర్టిఫికేట్ సర్టిఫికేట్ సబ్మిషన్ అని రాసి మీ ర్యాంకు మీ ర్యాంక్ ఏంది, మీ హాల్ టికెట్ నెంబర్ ఏంది, మీ పేరు ఏంది అని రాసి సో ఇక్కడ అటాచ్ చేయాలి. ఓకేనా? ఇక్కడ ఇన్కమ్ సర్టిఫికేట్ అటాచ్ చేయాలి. ఓకేనా? అటాచ్మెంట్ వన్. ఇవన్నీ అటాచ్మెంట్లు అవసరం లేదు ఇక్కడ, ఆప్షనల్ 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 ఇవన్నీ అవసరం లేదు. సో మనకు ఇన్కమ్ సర్టిఫికేట్ యాడ్ చేయాలి కాబట్టి ఇక్కడ ఫస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్ యాడ్ చేసి వీలైతే ఇందులో మీ ర్యాంక్ కార్డు, ఇందులో మీ టెన్త్ మెమో, సో ఇట్లా మీరు యాడ్ చేస్తే చేసుకోండి. ఇదంతా ఆప్షనల్స్. ఓకేనా? ఇదంతా ఆప్షనల్స్, ఇవేం అవసరం లేదు, పెట్టాల్సిన అవసరం లేదు. సో మెయిన్ థింగ్ ఏంటంటే మీ ఇన్కమ్ ఇక్కడ పెట్టాలి. అటాచ్ చేసి మెయిల్ పెడితే వాళ్ళు ఇన్కమ్ యాడ్ చేస్తారు. లేదంటే మీకు ఏదైనా ఏదో వేరే మిస్టేక్స్ ఉన్నా కానీ వేరే ఏదైనా ఎడిట్ చేసుకోవాలంటే ఇదే రూట్ మనకి. సో ఇందులో ఎడిట్ చేసుకోవాలి. మీరు అటాచ్మెంట్ చేసిన తర్వాత ఇందులో కూడా చేయండి. మీ టెన్త్ మెమో, మీ సిపికి ర్యాంక్ కార్డు, దానికి సంబంధించిన ప్రూఫ్లు, మీ ఇన్కము, సో ఇంకా ఇంకేమన్నా యాడ్ చేసుకోవాలనుకుంటే చేసుకోండి. ఓ మూడు నాలుగు డాక్యుమెంట్లు యాడ్ చేసుకోండి. సో మీ మ్యాండేటరీ అయితే ఒకటి, ఫస్ట్ అయితే ఇది మ్యాండేటరీ అన్నట్టు, అటాచ్మెంట్ వన్ ఇది మ్యాండేటరీ. మిగిలిన ఆప్షనల్స్ పెట్టుకుంటే పెట్టుకోవచ్చు. మీ ర్యాంక్ కార్డు కానీ, మీ టెన్త్ మెమో కానీ, మీ సిపిగెట్ హాల్ టికెట్, మీ సిపిగెట్కి సంబంధించింది మిస్టేక్స్ ఏమున్నాయో ఆ స్క్రీన్ షాట్లు ఏమైనా ఉంటే ఇందులో పెట్టి మనం లాస్ట్కి ఏం చేయాలంటే సబ్మిట్ చేయాలి. ఈ సబ్మిట్ చేసిన తర్వాత సో వాళ్ళు ఎడిట్ చేసుకుంటారు. ఇప్పుడు మనకి ఇది సబ్మిట్ చేసిన తర్వాత కూడా ఎడిట్ కాకపోతే అప్పుడు మనం OSMANIA UNIVERSITYకి ఫోన్ చేయాలి. ఓకేనా? సో ఇక్కడ ఉన్న హెల్ప్ లైన్ నెంబర్స్కి కాల్ చేయాలి. చేస్తే ఇగో ten A M to five P M అని ఉంది. కాల్ చేస్తే వాళ్ళు లిఫ్ట్ చేస్తారు. మ్యాక్సిమం ఫస్ట్ నెంబరే కలుస్తుంది. సో చూడండి, లిఫ్ట్ చేసిన తర్వాత చెప్పండి, ఇట్లా నేను ఈమెయిల్ సపోర్ట్ పెట్టిన ఈమెయిల్ సపోర్ట్ పెట్టినా మీరు ఎడిట్ చేయండి, నా ఇన్కమ్ యాడ్ చేయండి అని పెట్టాలి. ప్రూఫ్ పెడితే వాళ్ళు యాడ్ చేస్తారు. సో ఇన్కమ్ అయినా కానీ, ఈడబ్ల్యూఎస్ అయినా కానీ, క్యాస్ట్ అయినా కానీ, ఏదన్నా చేంజ్ ఉంటే, స్టడీకి సంబంధించిన డీటెయిల్స్ ఏమైనా చేంజ్ ఉంటే ఎడిట్ చేసుకోవాలనుకుంటే ఇది ప్రాసెస్. ఈమెయిల్ పెట్టండి, అయిన తర్వాత సపోర్ట్ కూడా కాల్ చేసి చెప్పండి, మేడం నేను ఈమెయిల్ పెట్టినా నా డీటెయిల్స్ చెప్తా అని చెప్తే వాళ్ళు ఎడిట్ చేస్తారు. లేదు అంటే ఇక హైదరాబాద్ డైరెక్టరేట్ ఆఫ్ అడ్మిషన్స్కి రావాల్సిందే. ఓకేనా? Directorate of admissions D O A, Osmania University main campus back side ఉంటుంది. వచ్చి కల్ డాక్యుమెంట్స్ తీసుకొని వచ్చి కలిసి అక్కడ జిరాక్స్లు సబ్మిట్ చేసి ఎడిట్ చేసుకోనికి మెయిన్ క్యాంపస్లో ఉంటుంది. ఓకేనా?